ఈ వారం మేషరాశి, వృషభ రాశి వారి జీవనంలో ఏమి జరగబోతోందో చూద్దాం. మేషరాశివారు ఈ వారం ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది పడవచ్చు. తలనొప్పి, కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వారం ప్రారంభంలో ఆర్థిక వ్యవహారాలు చిక్కుకుపోతాయి. అప్పుల ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాల్లో కూడా ఆటంకాలు తప్పవు. వ్యాపారంలో కాస్త స్లోగా ఉన్న వారం చివర్లో పాజిటివ్ ఎనర్జీ మీకు మద్దతు ఇస్తుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. మీరు అవసరమైనది దొరుకుతుంది. నల్ల వస్తువులను దానం చేయడం ఈ వారం శుభదాయకం. VrishabhaRasi, వృషభ రాశి వారు ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. వారం మొత్తం మీద ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. తలనొప్పి, మోకాలి నొప్పులు కలగవచ్చు. వ్యాపారం, మార్కెట్ పరిస్థితి ఒడిదుడుకులకు లోనవుతుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం, చదువుపై శ్రద్ధ వహించాలి. ప్రయాణాలు లాభసాటిగా ఉండవు. చివరలో తెలియని భయం వెంటాడుతుంది. అందువల్ల ధైర్యం కోల్పోవద్దు. ప్రార్థన, దానం చేయడం మానసిక ప్రశాంతత ఇస్తుంది. మేషరాశివారికి ఈ వారం చివరలో శుభఫలితాలు. వృషభరాశి వారికి సహనం, జాగ్రత్త అవసరం. మిగతా రాశుల ఫలితాల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. శుభం కలుగుగాక.